నమస్తే, welcome to T V triple nine news. News కు స్వాగతం. సమాజంలో కమిట్మెంట్తో మంచి పని చేసే వాళ్లను, మంచి మనుషులను గౌరవించుకోవాలి. రాజగోపాల్ రెడ్డి నోట జపాన్ ముచ్చట. నేడు సమాజంలో పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే. సర్వేల్ పాఠశాలలో చదివిన వాళ్ళు ప్రపంచం మొత్తంలో మంచి స్థాయిలో ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుందంటే ఒకసారి మనమందరం ఆలోచించుకోవాలి. ఇప్పటి నుండి ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య పెంచడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. విద్యార్థుల సంఖ్య పెరగడానికి ఒక రాజగోపాల్ రెడ్డి, ఒక ప్రభుత్వం అనుకుంటే చాలదు, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. విద్య అనేది వ్యాపారం కాదు, సేవ అని నిరూపించాలి.
నూరేళ్ల ఆయుష్, ఆరోగ్యం, ఆయుష్ ఒక్కటే కాదు, ఆరోగ్యంతో పాటు మంచి ఆరోగ్యంతో పాటు నూరేళ్ల వయసు కలిగించాలని ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థన దేవుణ్ణి మొక్కుతూ, తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఈ మునుగోడు నియోజకవర్గం నుంచి మీకు ఎన్నో పరిచయాలు ఉంటాయి కాబట్టి, నేను కూడా మా ప్రభుత్వం ఉంది కాబట్టి, నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నేనైతే డిసైడ్ చేసుకున్నా, విద్య, వైద్యం. మునుగోడు నియోజకవర్గంలో ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ప్రభుత్వంలో నిధులు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్టల్స్, గవర్నమెంట్ స్కూల్స్ రూపురేఖలు మారా
నిశ్చయంతో పనిచేస్తున్నాను. ప్రతి బడి, ప్రతి ప్రభుత్వ బడి ఒక కార్పొరేట్ బడిలాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలోని విద్యాలయాన్నింటినీ సమూలమైన మార్పులు తీసుకురావాలన్న కృత నిశ్చయంతో పనిచేస్తున్నా కాబట్టి మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో మనము చాలా కష్టపడి విద్యార్థులు, ఎందుకంటే విద్యార్థులందరికీ కూడా తెలుసు, మీకు కూడా విద్యార్థులందరికీ కూడా చెప్తున్నా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఏడవ తరగతి వరకు నాలాగా ఎంతో మంది కష్టపడి పల్లెటూర్లలో ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళే పెద్ద పెద్ద పదవులకు వచ్చిండ్రు, రాజకీయాలకు వచ్చిండ్రు, డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, కలెక్టర్లు అయినరు. మన సర్వేల్ స్కూల్లో చదివిన వాళ్ళు ప్రపంచం మొత్తంలో ఉన్నారు. మరి ఎందుకు ఇప్పుడు ఈనాడు మునుగోడు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో పిల్లల స్ట్రెంత్ తక్కువ ఉందంటే ఒక్కసారి మనం మనం ఆలోచించుకోవాలి, మన గుండె మీద చేసుకొని మనం ఆలోచించుకోవాలి. ఇప్పటి వరకు జరిగింది కానీ ఇక ముందు జరగదు. ఇక ముందు ప్రైవేట్ స్కూళ్ళల్లో స్ట్రెంత్ తక్కువ అవుతుంది, గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్ట్రెంత్ పెరుగుతుంది. ఈ పని చేయాలంటే ఎవరు చేయాలి? ఒక రాజగోపాల్ రెడ్డి అనుకుంటే కాదు, ఒక ప్రభుత్వం అనుకుంటే కాదు, మనమందరం అనుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా అనుకోవాలి. రిటైర్ అయిన టీచర్లు, రిటైర్ కాని టీచర్లు, పనిచేసే టీచర్లు, సమాజంలో బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరు అనుకోవాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేద పేదలకు అన్ని రకాల వసతులు కల్పించి ఉత్తమమైన విద్యను అందించి విద్యార్థులను తీర్చిదిద్దాలి. పేదలకు ఈ ప్రభుత్వం అండగా ఉందని చెప్పి నిరూపించాలి. మనము ఇది ప్రభుత్వం, విద్య అనేది ఇది బిజినెస్ కాదు, వ్యాపారం కాదు, ఇది సర్వీస్ అని చెప్పి మనం ప్రూవ్ చేయాలి, నిరూపించాలి.
అందుకనే ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన, ఈ మాట మంచి మాట చెప్దామని.
రాజకీయ నాయకులకు రాజకీయ ప్రసంగాలు, ఎన్నికలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఇవన్నీ సర్వసాధారణం. కానీ సమాజంలో మంచి పనులు చేసే వాళ్ళకు, ముఖ్యంగా విద్య, వైద్య విషయంలో ప్రభుత్వ రంగంలో ఉంటూ చాలీ చాలని జీతాలతో ఒక కమిట్మెంట్ తోటి సమాజం కోసం పనిచేసే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల మీద, సమాజంలో ఉన్న మేధావుల మీద, మా అందరి మీద ఉన్నది. అందులో భాగమే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. వీలు కాదు, నేను చాలా బిజీగా ఉన్నానని చెప్పొచ్చు, కానీ మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు మంచి పనులు చేసే వాళ్ళని, మంచి వ్యక్తుల్ని గౌరవించుకుంటే తప్పకుండా సమయం దొరుకుతుంది. కాబట్టి తక్కువ సమయమైనా సరే ఈ కార్యక్రమంలో మంచి కార్యక్రమం కాబట్టి పాల్గొనాలని చెప్పి వాళ్ళు చేసిన సేవల్ని, మోటే సత్తయ్య గారు చేసిన సేవల్ని మనం దృష్టిలో పెట్టుకొని అతన్ని అభినందించి తన రిటైర్మెంట్ లైఫ్లో కూడా, రిటైర్ అయిపోయినంటే బాధ్యత అయిపోలే. ఎందుకంటే అరవై ఏళ్ళకి ఇప్పుడు ఎంత మీ వయసు? సిక్స్టీ వన్ ఇయర్స్కే రిటైర్ అంటారు. మరి పాలిటీషియన్స్కి ఏమో ఎనభై ఏళ్ళది అనుకుంటారు. డెబ్బై ఐదు ఏళ్ళకు, ఎనభై ఏళ్ళకు కూడా నాకు టికెట్ కావాలని అడుగుతారు ఎమ్మెల్యే. కాబట్టి మీరు అరవై ఒక ఏళ్ళకు రిటైర్మెంట్, మీ పదవికి రిటైర్మెంట్ కానీ వయసుకి రిటైర్మెంట్ కాదు. మీరు చేసే మంచి పనులకు సమాజంలో రిటైర్మెంట్ లేదు. మీకు ఓపికన్నంత వరకు, మీకు ఆరోగ్యం సహకరించినంత వరకు ఏదో ఒక చే పని, మంచి పనులు చేస్తూనే ఉండాలి. ఒకవేళ మీకు ఖాళీ ఉంటే నా దగ్గరకు రండి, నేను పని చూపిస్తాను. ఏదైనా ఖాళీ అనేది ఉండొద్దు. ఏ మనిషి కూడా రిటైర్మెంట్ అనేది ఉండొద్దు. జపాన్ దేశంలో ఒకినావా అనే ఒక నగరం ఉంది. ఒకినావా ఒకినావా నగరంలో వాళ్ళ యావరేజ్ వయసు ఎంత అంటే ప్రతి మనిషిది వందేండ్లు. మామూలుగా one nought two, one nought three, one nought seven, one nought eight, one nought ten, one ten average ప్రతి మనిషి లైఫ్ ఎన్ని ఏళ్ళు బతుకుతారంటే వందేళ్ళు. తొంభై ఏళ్ళ వయసులో కూడా సైకిల్ తొక్కుంటా మహిళలు కూడా వ్యవసాయానికి పోతారు. వాళ్ళు ఎందుకు అంత ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు లైఫ్లో రిటర్న్ కారు, రిటైర్మెంట్ కారు. వాళ్ళ సీక్రెట్ ఏంటంటే కొన ఊపిరి వరకు తన పని తను చేసుకుంటారు, వాళ్ళు ఎవరి మీద ఆధారపడి బతకరు. కాబట్టే వాళ్ళ ఆరోగ్యంగా నేను మనకి ఏది వచ్చింది, నేను రిటైర్మెంట్ అయిపోయినా అంటే మన మైండ్ స్లో అయిపోయి మనం ఇంకా నా పని అయిపోయింది కదా, పిల్లల పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయిపోయింది, నేను ఏం చేస్తాను ఇంటికాడ కూర్చుంటే మైండ్ కూడా పనిచేయదు. మైండ్కి ఎప్పుడు ఆలోచనలు ఎప్పుడు వస్తుండాలి, దాన్ని యాక్టివ్ పెట్టాలి. మైండ్ యాక్టివ్ ఉన్నంత వరకు శరీరంలోని మిగతా భాగాలందరికీ బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి మైండ్ పనిచేస్తుంటే యాక్టివ్ ఉంటే ఈ కాలు నొప్పి, చేయి నొప్పి, తిమ్మిర్లు అన్నీ మర్చిపోతాం. ఉట్టి కూర్చుంటే ఇంటికాడ రిటైర్మెంట్ అయిపోతే నాకు ఈ చెయ్యి మండమంటుంది, కాలు నొప్పి లేస్తుంది, నడుము నొప్పి లేస్తుంది. పని ఉంటే ఎవరిని ఏం గుర్తురావు. అందుకనే ఈరోజు పదవికి విరమణ చేసి రిటైర్మెంట్ అవుతారు, కానీ మీరు లైఫ్లో రిటైర్మెంట్ కావద్దు. మీరు ఇంకా చాలా చేయాల్సి మీకున్న ఎక్స్పీరియన్స్ తోటి. మా మునుగోడు నియోజకవర్గంలో ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ప్రభుత్వ బడులల్లో సంఖ్య లేదు. తల్లిదండ్రులు పేదలు ఎంతో కష్టాలు పడి రిక్షా దొక్కి ఆటో నడిపి అరటి పండ్ల బండ్లు పండ్లు అమ్మేటోళ్ళు కూడా కాన్వెంట్ స్కూళ్ళకు మా పిల్లల్ని పంపించాలి, పెద్ద చదువులు చదివించాలి, ఇంగ్లీష్ మీడియం చదివించాలి, మా పిల్లలు పెద్దోళ్ళు కావాలి, మీ పడ్డ కష్టాలు మా పిల్లలు పడొద్దని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటారు. తల్లిదండ్రులకు ఎంతసేపు ఎవరి మీద ఉంటుంది? వాళ్ళు కష్టపడేది, నిద్రలేస్తే ఆలోచించేది వాళ్ళ పిల్లల కోసం. మరి అటువంటి పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్ట్రెంత్ ఎందుకు తక్కువ ఉంది, ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు పోతుంది? అంటే ఇక్కడ మనకు గవర్నమెంట్ టీచర్లు సరిగ్గా చెప్పట్లేదా, లేకపోతే మౌలిక వసతులు లేవా? మనం ఇంగ్లీష్ మీడియం మనం పెట్టలేమా గవర్నమెంట్ స్కూళ్ళల్లో? మరి ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో రోజు రోజుకు స్ట్రెంత్ తగ్గుతుంది? పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు అందరూ కూడా మేమందరం కూడా ఎక్కడ చదువుకుని వచ్చినాం? ఒకటో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు బ్రాహ్మణ వెలమ గ్రామంలో పల్లెటూరులో ఏడవ తరగతి వరకు తెలుగు మీడియంలో చదువుకున్నా నేను.